హాయ్ అండి, welcome back to our channel అండి. అండ్ ఇప్పుడు నేను అయితే ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాను saree సెక్షన్ లో. సో saree సెక్షన్ లో మనకి ఆఫర్ ప్రైసెస్ లో అయితే ఫ్యాన్సీ sarees ఉన్నాయండి, చాలా బాగున్నాయి. సో ఆ sarees చూపిస్తాను మీకు. ఒకవేళ నేను చూపించిన saree ఏదైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్రైస్ మేము వాట్సాప్ లో మెన్షన్ చేస్తాను. అండ్ ఇవన్నీ వచ్చేసి minimum thousand two thousand range sarees అనమాట. సో నచ్చిన వాళ్ళు వెంటనే వాట్సాప్ చేయండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C I Nagarjuna colony road number two Sunset hospital opposite line లోనే ఉంటుంది. ఫర్దర్ గా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. అండ్ ఇవి వచ్చేసి ఫ్యాన్సీ sarees అండి, టూ కలర్స్ వీవింగ్ లో ఉన్నాయి, జస్ట్ ఓన్లీ థౌసండ్ రూపీస్ మాత్రమే. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. Minimum two thousand three thousand range sarees మనకి వచ్చేసి జస్ట్ ఓన్లీ థౌసండ్ లోనే వస్తున్నాయి. That to శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్. కలర్స్ వీవింగ్ అయితే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి కలర్స్ చూడండి, one two three four five six seven colours వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆ, ఇందులోనే థౌసండ్ రూపీస్ లోనే మనకి ఇవి వచ్చేసి బనారస్ sarees. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. డార్కిష్ కలర్ అండి with silver weaving, all over గా మనకి సిల్వర్ వీవింగ్ లో వస్తున్నాయి sarees మొత్తం. ఇలా ఈ కాంబినేషన్ లో సేమ్ కలర్ మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా అవైలబుల్ ఉంటుంది సేమ్ కాంబినేషన్ లో. అండ్ ఇవి sarees వచ్చేసి థౌసండ్ రూపీస్ మాత్రమే. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి, red, lavender colour, orange, green, pista green, ఇలా కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్స్ లో కూడా అవైలబుల్ ఉన్నాయి. సో పీచ్ కలర్ కాంబినేషన్ లో విత్ సిల్వర్ వీవింగ్ లో చాలా ఆల్మోస్ట్ ఇప్పుడు సిల్వర్ వీవింగ్ అయితే ట్రెండింగ్ అయిపోయింది. సో ట్రెండీలో మనకి పీచ్ కలర్స్ తో కూడా వచ్చేస్తున్నాయి కదా, ఇది చూడండి ఎంత బాగున్నాయండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంటుంది. ఇవి కూడా మనకి టిష్యూ టైప్ లోనే వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ గా టిష్యూ ఉండదు, ఫ్యాన్సీ ప్లస్ టిష్యూ అన్నమాట. సో ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో అండ్ ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీలో ఇంకొక combination saree, dark blue colour. So ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా థౌసండ్ రూపీస్ మాత్రమే అండి. sarees అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. సో నచ్చిన saree ని నచ్చిన ఫ్యాబ్రిక్ ని మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. సో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను నేను. Chocolate colour, next blue, black colour. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయండి కలర్స్ వీవింగ్స్ అయితే. సో నచ్చిన కలర్ ని పిక్ చేసుకోండి. sarees అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి, శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ అన్నమాట. అండ్ ఇందులోనే థౌసండ్ లోనే మనకి చాలా చాలా వీవింగ్స్ లో ఉన్నాయి చూడండి. ఇది జస్ట్ ఇందులో ఓన్లీ టూ కలర్స్ వీవింగ్ లో ఉన్నాయి, బనారస్ టైప్ లోనే వస్తున్నాయి మనకి. ఇందులో కూడా saree ఆల్ ఓవర్ గా మనకి డాట్స్ వీవింగ్ తో గోల్డ్ వీవింగ్ లో వస్తుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి, జస్ట్ టూ కలర్స్ అన్నమాట.
సూపర్ ఉన్నాయండి ఈ sarees కూడా. Excellent sarees, heavy heavy budget range sarees అండి. Minimum two thousand three thousand range sarees. మనకి లావెండర్ కలర్, గ్రీన్ కలర్ ఎంత బాగున్నాయి చూడండి. డార్క్ వీవింగ్ లో సూపర్ ఉన్నాయి కదండి. సో నచ్చిన saree ని పిక్ చేసుకోండి మీరు. శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్. అండ్ మనం ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాము. సో షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా ఉంటాయి. అండ్ లైవ్ ఛానల్ ని ఫాలో అవుతుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి. Next video.